గాంధీ మహాత్ముని అడుగుజాడల్లోనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ శాంతియుత మార్గం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగిందని బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్ అన్నారు. గాంధీ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు బుధవారం గోదావరిఖని చౌరస్తాలోని గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్, బొడ్డు రవీందర్ మాట్లాడుతూ దేశానికి అహింస మార్గం ద్వారా స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహాత్ములు గాంధీజీ అని, ఆయన మార్గంలోనే బీఆర్ఎస్ శ్రేణులంతా నడిచారని తెలిపారు. మనకు స్వాతంత్రం అందించడం కోసం ప్రాణ త్యాగాలను చేసిన మహనీయులను మరవద్దని అన్నారు.
బాపూజీ అయిన మహాత్మా గాంధీజీ యాభై ఐదు నూట యాభై ఐదవ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు భారత భారతదేశ ప్రజలందరికీ, స్థానిక ప్రజలందరికీ, మరి యువతకు, మహిళలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మహాత్మా గాంధీ పుట్టినదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన భారత ప్రధానైన లాల్ లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క నూట ఇరవై జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ మహానుభావులు ఈ దేశం గురించి ఎంతో మరి వాళ్ళ ప్రాణత్యాగం చేసి కూడా మనకు స్వాతంత్రం సంపాదించిన మహాత్మా గాంధీని ఎప్పుడు మరవకూడదు. మహాత్మా గాంధీ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుంటా తీసుకుపోతా ముందుండాలని మరి ఆ రోజు భారతదేశ స్వాతంత్రం గురించి మహానుభావుడు ప్రాణత్యాగం చేసి భారతదేశానికి స్వాతంత్రం సంపాదించి ఆయన అడుగుజాడల్లో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా మరి ఆ రోజు బాబూజీ భారతదేశం గురించి పాటుపడ్డాడు. ఈ రోజు నేను నా రాష్ట్రం గురించి, విముక్తి గురించి, రాష్ట్ర తెలంగాణ ప్రజల ఆకాంక్ష గురించి తెలంగాణ రాష్ట్రం సాధించి పెట్టాలన్న ఉద్దేశంతో మరి మన కేసీఆర్ అయిన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర బాబూజీ అని మరి ఈ సందర్భంగా నేను కొనియా.
ఈరోజు గాంధీ మహాత్మునికి నివాళులు అర్ప అర్పించడంతో పాటుగా పూలమాలలతోటి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా మహా మహాత్ముడు కనుక లేకపోతే ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేటువంటి అవకాశం లేకుండా ఉంటుండే. ఆ రోజు ఆంగ్లేయులతోటి ఎంతోమంది వీరోచిత పోరాటాలు చేసినప్పటికీ శాంతియుత మార్గంలో మాత్రమే స్వాతంత్రం తీసుకురావాలి, ఎందుకంటే భారతదేశంలో ఒక ప్రాణానికి కూడా నష్టం జరగద్దని చెప్పి చేసినటువంటి ఆ ఘన చరిత్ర మన మహాత్మా గాంధీ గారికి దక్కింది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తోడేటి శంకర్ గౌడ్, మారుతి, నూతి తిరుపతి, జకుల తిరుపతి, నీరటి శ్రీనివాస్, పిల్లి రమేష్, కోడి రామకృష్ణ, సత్తు శ్రీనివాస్, కొర్రి ఓదేలు, ఆవునూరి వెంకటేష్, బచ్చలి రాములు, మేకల కొమరయ్య, చింటూ, బుర్ర వెంకన్న తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight.